మానవ జన్మ ఏరా అని ఆప్యాయంగా పిలిచేవారు తగ్గిపోయారు. కాలం ఎందుకో అలా కరిగిపోయింది. మానవ జన్మకు ఆది అంతం ఉంటుందని తెలిసినా ఏమిటో జీర్ణించుకోవడం మానవమాత్రులకు కొంచెం కష్టమే. ఎన్ని జ్ఞాపకాలు, ఎన్ని బంధాలు, ఎన్నెన్ని ఆత్మీయ పలుకరింపులు, ఆ రోజులు మళ్ళీ వస్తాయా? ఒక్కొక్కరితో ఒక్కో అనుబంధం, మరపురాని ఆ బంధాలు, తీరని రుణాలు, ఏవో తెలియని భావాలు. గతం గుర్తులు ఎంత బలమైనవి, విధిలిఖిత గాథలు ఎంత బలీయం. దారులు మారినా, బాటలు వీడినా, మాటలు వినిపించకున్నా ఆ దృశ్యాలు కళ్ళలో నిలిచిపోతాయి. మనది మనది అనుకున్నది మనది కాదని తెలుస్తుంది. శాశ్వతమనుకున్నది అశాశ్వతమని తెలుస్తుంది. నిన్న కనిపించిన వారు నేడు మాయమవుతారు. నిన్నటి వెలుగు నేడు కానరాదు. వెలిగే దీపాలు, కొండెక్కే దీపాలు, మరుగున పడిన రూపాలు, చెరిగిపోయిన చిత్రాలు. కళ్ల ముందు ఆ రూపాలు చెరిగిపోవు, ఆ చిరునవ్వులు మరువలేము. మనసులోని బరువు తగ్గదు, కళ్ళలోని చెమ్మ కరిగి రాలదు. ఏమిటో ఈ మానవ జన్మ.